Telangana ప్రభుత్వం 10th విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. పాఠశాలలో 10వ తరగతి పరీక్షల కోసం అదనపు క్లాసుల నిర్వహణ, పరీక్షల కోసం విద్యార్థులను సిద్ధం చేస్తున్న తరుణంలో విద్యార్థులు ఆకలితో ఉండకుండా సాయంత్రం సమయాల్లో వారికి స్నాక్స్ అందించాలని నిర్ణయించింది. ఫిబ్రవరి 1 నుంచి మార్చి 20 వరకు 10th class స్టూడెంట్స్కి స్నాక్స్ అందించాలని school education director EV Narasimha Reddy ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలోని ప్రభుత్వ, జిల్లా పరిషత్ స్కూళ్లతో పాటు మోడల్ స్కూళ్లలోనూ దీన్ని అమలు చేయనున్నట్లు పేర్కొన్నారు. 10వ తరగతి విద్యార్థులకు సాయంత్రం 6 రకాల స్నాక్స్ అందించనున్నారు. వారంలో రోజుకొక రకం అందించనున్నారు. ఉడికించిన బొబ్బర్లు, ఉల్లిపాయ పకోడా, ఆనియన్ శనగలు, బాయిల్డ్ పెసర్లు, పల్లీ పట్టి, మిలెట్ బిస్కెట్లు అందించాలని అధికారులకు విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందుకోసం ఒక్కో స్టూడెంట్కు రోజుకు 15 రూపాయల చొప్పున ఖర్చు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ నిధులను స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల ఖాతాలో వేయనున్నారు. రాష్ట్రంలో మార్చి 21 నుంచి ఏప్రిల్ 2 వరకు 10వ తరగతి వార్షిక పరీక్షలు జరగనున్నాయి. సర్కారు బడుల్లో ఉత్తీర్ణత శాతం పెంచడమే లక్ష్యంగా విద్యాశాఖ అన్ని బడుల్లో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తోంది. ప్రస్తుతం అన్ని బడుల్లో ఉదయం 8:30 నుంచి సాయంత్రం 7 గంటల దాకా స్పెషల్ క్లాసులు కండక్ట్ చేస్తున్నారు. మధ్యాహ్నం 1 గంటకి పాఠశాలలో భోజనం చేసిన విద్యార్థులు సాయంత్రం 5 గంటలకు మళ్లీ ఆకలి అంటూ ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో పలు బళ్లలో టీచర్లు, కొందరు ఎన్జీఓల ద్వారా నిధులు సేకరించి స్నాక్స్ అందిస్తున్నారు. ఇదే క్రమంలో అందరు విద్యార్థులకు దీన్ని అమలు చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా స్నాక్స్ అందించాలని నిర్ణయించింది.